Telugu cinema స్థాయి పెరిగింది. ఒకప్పుడు హిందీ సినిమా 100 కోట్లు వసూలు చేస్తే గొప్ప అనుకునే పరిస్థితి ఉండేది. ఇప్పుడు ఓ మోస్తారు హిట్ అయితే తెలుగు సినిమాలకే 100 కోట్ల కలెక్షన్లు వస్తున్నాయి. ఇక పాన్ ఇండియా మూవీస్ 1000 కోట్ల క్లబ్లో చేరిపోతున్నాయి. కలెక్షన్స్ తో పాటు హీరోల రెమ్యునరేషన్లు కూడా భారీగా పెరిగాయి. గతంలో కోటి 2 కోట్ల స్థాయిలో డిమాండ్ చేసే హీరోలు ఇప్పుడు 100, 200 కోట్లకి తగ్గడం లేదు. పుష్ప 2కి ఐకాన్ స్టార్ allu arjun 300 కోట్లు అందుకున్నారని టాలీవుడ్ లో టాక్ నడుస్తుంది. ఇది నిజమైతే ఇండియా సినిమా చరిత్రలో అత్యంత కాస్ట్లీ హీరో బన్నీ అని చెప్పుకోవచ్చు. బాలీవుడ్ బాద్షాలు, కోలీవుడ్ సూపర్ స్టార్లు, టాలీవుడ్ మెగాస్టార్లు బన్నీకి దరిదాపులో కూడా లేరు. అరవింద్ గారి అబ్బాయి ఐకాన్ స్టార్ గా ఎదగడం వెనుక బన్నీ పట్టుదల, కష్టం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. గంగోత్రి మూవీతో హీరోగా ఎంట్రీ ఇచ్చిన బన్నీ కెరియర్ ప్రారంభంలో ఎన్నో విమర్శలు ఎదుర్కొన్నాడు. వీడు హీరో ఏంట్రా అన్న వాళ్ళున్నారు. అయితే విమర్శలు వచ్చాయని కుంగిపోలేదు. నెగటివిటీస్ ని పాజిటివిటీగా మార్చుకొని ఒక్కో మెట్టు ఎక్కాడు. బన్నీ తర్వాత చాలా ఏళ్లకు ఎంట్రీ ఇచ్చిన రామ్ చరణ్ రెండో సినిమాతోనే ఇండస్ట్రీ రికార్డులు బ్రేక్ చేసి మెగా పవర్ స్టార్ గా దూసుకుపోయాడు. రాజమౌళి RRR తో గ్లోబల్ స్టార్ ఇమేజ్ సొంతం చేసుకున్నాడు చెర్రీ. స్లో అండ్ స్టడీగా సాగిన బన్నీ కెరియర్ ని పుష్ప మలుపు తిప్పింది. స్టైలిష్ స్టార్ ను ఒక్కసారిగా ఐకాన్ స్టార్ ని చేసింది. అప్పటి వరకు సౌత్ సినిమాలో మాత్రమే తెలిసిన allu arjun నార్త్ ఇండియాలోనూ భారీ ఫ్యాన్ బేస్ ని సొంతం చేసుకున్నారు. పాన్ ఇండియా మూవీగా రిలీజ్ అయిన పుష్ప బాలీవుడ్ బాద్షాలు, హిందీ సూపర్ స్టార్ల రికార్డులను చెరిపేసింది. అయితే పైకి కనిపించినట్లు రాత్రికి రాత్రే బన్నీకి హిందీలో సూపర్ స్టార్ ఇమేజ్ రాలేదు. తెలుగు సినిమాలను డబ్బింగ్ చేసి హిందీ టీవీ ఛానల్స్ లో ప్రసారం చేయడం ఎప్పటి నుంచో జరుగుతుంది. మన సినిమాలకు నార్త్ లో విపరీతమైన డిమాండ్ ఉంది. థియేటర్స్ లో రిలీజ్ చేయడానికి ప్రయత్నించలేదు కానీ యూట్యూబ్, ఓటీటీలు అందరికీ అందుబాటులోకి వచ్చాక తెలుగు సినిమాలకు హిందీలో ఏ స్థాయిలో ఆదరణ ఉందనే విషయంపై క్లారిటీ వచ్చింది. యూట్యూబ్ లో బన్నీ హిందీ డబ్బింగ్ మూవీస్ కి వందల మిలియన్ల వ్యూస్ వచ్చాయి. పుష్ప హిందీలో సూపర్ సక్సెస్ అవ్వడానికి డబ్బింగ్ సినిమాలు కూడా ఒక కారణమే. పుష్ప 2ని ఈ ఏడాది మేలోనే రిలీజ్ చేయాలని నిర్మాతలు ప్లాన్ చేసుకున్నారు. అల్టిమేట్ అవుట్పుట్ కోసం సుకుమార్ ఎక్కువ సమయం తీసుకోవడంతో సినిమా రిలీజ్ వాయిదా పడుతూ వచ్చింది. ఆగస్టు 15 దసరా రిలీజ్ డేట్లంటూ వినిపించిన చివరకు డిసెంబర్ 5వ తేదీన విడుదల చేయాలని డిసైడ్ చేశారు. మ్యూజిక్ డైరెక్టర్ దేవిశ్రీ ప్రసాద్ బిజీగా ఉండడంతో బ్యాక్గ్రౌండ్ స్కోర్ కోసం తమన్తో పాటు శ్యామ్ సిఎస్, అజనీష్ లోక్నాథ్లను రంగంలోకి దించారు డైరెక్టర్ సుకుమార్. పాట్నాలో గ్రాండ్ గా నిర్వహించిన ట్రైలర్ లాంచ్ ఈవెంట్ లో సుక్కు దేవి కనిపించకపోవడానికి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వర్క్ లో బిజీగా ఉండడమే కారణమని తెలుస్తుంది. పుష్ప సక్సెస్ తో pushpa 2 మీద భారీ అంచనాలు పెరిగాయి. హిందీ ప్రేక్షకుల్లో కూడా పుష్ప సెకండ్ పార్ట్ ఎప్పుడు వస్తుందా అని 1000 కళ్ళతో ఎదురు చూశారు. పాట్నాలో జరిగిన pushpa 2 trailer release event కి వచ్చిన జనాన్ని చూస్తే నార్త్ లో ఐకాన్ స్టార్ పై అభిమానం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు.
బాలీవుడ్ లో కని విని ఎరగని స్థాయిలో నిర్వహించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ హిందీ చిత్ర పరిశ్రమ పెద్దలను ఆశ్చర్యపరిచింది. రాజకీయ సభకు మించి సినిమా ఈవెంట్ కి జనాలు తరలివచ్చారు. పుష్పతో స్టేజ్ పంచుకోవడానికి బీహార్ పొలిటీషియన్స్ పోటీ పడ్డారు. పుష్ప ప్రీ రిలీజ్ బిజినెస్ 1000 కోట్లు దాటిపోయింది. ప్రపంచవ్యాప్తంగా థియేట్రికల్ రైట్స్ కి 650 కోట్ల బిజినెస్ జరిగింది. ఓటీటీ, మ్యూజిక్, ఇతర హక్కులకి మరో 400 కోట్లు నిర్మాతల ఖాతాలో పడ్డాయి. ట్రైలర్ తర్వాత పుష్ప 2కి వచ్చిన బజ్ చూస్తుంటే సినిమా కలెక్షన్స్ 2000 కోట్ల మార్కును చేరుకునే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు ట్రేడ్ పండితులు. సినిమా విడుదలకు ముందే నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్ సంస్థకు భారీ లాభాలు కనిపించడంతో icon star allu arjun remuneration భారీగా పెంచారని టాక్ వినిపిస్తుంది. Pan India super star Prabhas గాని, బాలీవుడ్ టాప్ హీరోలైన షారూక్, సల్మాన్, అమీర్ ఖాన్ల గాని ఇంతవరకు అందుకున్న అత్యధిక రెమ్యునరేషన్ 200 కోట్ల లోపే ఉంటుంది. 300 కోట్లు తీసుకోవడం ద్వారా icon star allu arjun all India record create చేశాడు. ఈ మధ్య కాలంలో వచ్చిన పాన్ ఇండియా సినిమాల మొత్తం కలెక్షన్లు కలిపిన బన్నీ రెమ్యునరేషన్ లో సగానికంటే